హాయ్ అండి, welcome to Vijaya Guntur vantalu. ఈరోజు ఇడ్లీ కారపొడి తయారు చేస్తున్నాను. ఒక వంద గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను. స్టవ్ వెలిగిద్దాం. జీలకర్ర అరకప్పు వేసుకోవాలి. మెంతులు ఒక అర స్పూను, కొంచెం ఆయిల్ వేద్దాం. బాగా ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లో గేమ్ వేయట్లేదు. ఇది ఒక కారపొడి, ఇది ఒక రకం బాగుండిద్ది. వేడివేడి రైస్లోకి బాగుండిద్ది. దోశలు వేసుకోవటానికి, ఇడ్లీలకి, అన్నిట్లోకి ఉపయోగం. ఇలా వేపుకోవాలి. చూడండి, ఇలా వేపుకుంటే సరిపోతుంది. అప్పుడే బాగా టేస్టీగా బాగుండిద్ది అనమాట. స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. బాగా ఎండ పెట్టుకోవాలండి. ఒక కనీసం ఒక గంట సేపనే ఎండలో పెట్టాలి. అప్పుడే మనం మిక్సీ పెట్టుకోవడానికి ఈజీగా ఉండిద్ది, లేకపోతే నలగదు మిక్సీలో. బాగా ఎండలో పెట్టుకోవాలి. అలాగే మిర్చి కూడా ఎండింది చూడండి. బాగా ఎండలో పెట్టుకున్నాను. బాగా మిక్సీ పట్టాను. ఇక్కడ కల్లు ఉప్పు వాడుతున్నాను నేను. కల్లు ఉప్పు వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంది. కారం రెండు చిన్నులపాయలు ఇలాగ పొట్టు పైన పొట్టు చేసుకొని ఇది కూడా ఎండలో పెట్టుకున్నాను, ఎండి పెట్టుకున్నాను. మిక్సీ పెట్టాను చూడండి. మొత్తం వేసి ఇలా మిక్సీ పెట్టాను ఇలాగా. దీంట్లోనే కొంచెం చింతపండు చిన్న చిన్న పీసులుగా ఇలాగా తుంపుకొని వేసుకోవాలి. బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది. మాడుపు కారం అంటారు కదా, ఎల్లుల్లి కారం అంటారు, మాడుపు కారం అంటారు దీన్ని. నేనైతే ఇడ్లీ కారం పొడిని పెట్టాను. వేసాను కదా, చిన్నులపాయలు కూడా వేసేద్దాం. ఇంకోసారి మిక్సీ పడదాం. అట్లోకి, ఇడ్లీలోకి, వేడివేడి రైస్లోకి చాలా బాగుండిద్ది. ఇంతేనండి వీడియో. మా వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చేపిస్తే నచ్చితే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వరకు కలుద్దాం. అలాగే మిక్సీ పెట్టేసాను. ఇప్పుడు కలగంచుతాను.